ఈరోజు మనం దీనిని దేవాలయంలో రక్షకుని సమర్పణ అని పిలుస్తోంది. ఒక చిన్న పిల్లాడిని గుడికి తీసుకురావడం, అక్కడి సంప్రదాయాలు, ఆ ముఖ్యంగా ఇద్దరు పెద్దవాళ్లు ఎలా స్పందించారు అన్నది చూద్దాం.
అవును.
సో మన మూలం ప్రకారం యోసేపు మరియు వాళ్ళు తమ బిడ్డను తీసుకుని గుడికి వచ్చారు. వాళ్ళు అర్పణగా గొర్రెపిల్లను కాకుండా రెండు పావురాలను ఇచ్చారు. ఇది చిన్న విషయంగా అనిపించవచ్చు, కాని దీనికి ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు?
ఆ దాని కారణముంది. ఆ కాలంలో గొర్రెపిల్ల అంటే చాలా ఖరీదైనది. అందుకే ధర్మశాస్త్రంలో ఒక వెసులుబాటుండేది, పేదవాళ్లు తమ శక్తికి తగ్గట్టు పావురాలను అర్పించవచ్చని. వాళ్ళు నియమం ప్రకారం ఒక గొర్రెపిల్లను తేలకపోయారు. కాని వాస్తవానికి మానవ పాపాలను తొలగించడానికొచ్చిన దేవుని గొర్రెపిల్ల అని పిలువబడే ఆ శిశువునే ఆలయానికి తీసుకొచ్చారు.
ఓ,
ఆ చిన్న వివరంలోనే మొత్తం కథ సారాంశం దాగి ఉంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఆ శిశువులో అంత ప్రాముఖ్యత దాగి ఉందన్నమాట. ఆ సమయంలో గుడిలో ఉన్న అందరూ దీన్ని గ్రహించలేకపోయారు కదా. కాని మన మూలం ప్రకారం ఒక వ్యక్తి మాత్రం ఆ శిశువును చూడగానే అసలు విషయం గ్రహించాడు. తనే సుమెయోను.
అవును, సుమెయోను. ఆయన చాలా వృద్ధుడు. దేవునిమీద గొప్ప భక్తితో రక్షకుడొస్తాడనెదురుచూస్తున్నాడు. అంతేకాదు, తాను చనిపోయేలోపు ఆ రక్షకుణ్ణి ఖచ్చితంగా చూస్తానని అతనికి దేవుని నుండి ఒక వాగ్దానం కూడా ఉంది. రోజు దేవుని ప్రేరణతో గుడికొచ్చాడు.
అతని స్పందన నాకు ఎప్పుడూ ఆశ్చర్యం కలిగిస్తుంది. పసిబిడ్డను చేతుల్లోకి తీసుకుని, ప్రభువా, ఇక నేను సమాధానంతో చనిపోగలను అంటాడు. అనడానికి చాలా విషాదంగా అనిపిస్తుంది. జీవితంలో చూడాలనుకున్నది చూశాను, ఇక చాలు అన్నట్టు. ఇది నిజంగా నిరాశతో కూడిన మాటేనా?
పైకి అలా అనిపించినా అది పూర్తి వ్యతిరేకం. అది విషాదం కాదు, ఒక రకమైన విజయోత్సాహం. తన జీవిత లక్ష్యం, తన ఏళ్ల తరబడి నిరీక్షణ ఆ ఒక్క క్షణంలో నెరవేరింది.
ఆ సంపూర్ణత యొక్క భావన.
ఖచ్చితంగా. ఆ మాటల్లో ఉన్నది దుఃఖం కాదు, తన జీవితానికి ఒక పరిపూర్ణత దొరికిందన్న లోతైన శాంతి.
అంటే సుమెయోనుకు ఇది చాలా వ్యక్తిగతమైన, లోతైన అనుభవం. మరి అతను ఒక్కడేనా ఈ విషయాన్ని గుర్తించింది? ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు. అక్కడే అన్నా అనే మరో వృద్ధురాలు కూడా ఉంది. ఆమె కూడా చాలా ఏళ్లుగా దేవుణ్ణి సేవిస్తూ ఆ దేవాలయంలోనే ఉండేది. ఆమె కూడా ఆ శిశువును గుర్తించింది. కాని ఆమె స్పందన కొంచెం భిన్నంగా ఉంది.
భిన్నంగానా? ఎలా?
సుమెయోను తనలో తాను శాంతిని పొందితే, అన్న వెంటనే వెళ్లి యెరూషలేంలో ఉన్న చాలా మందికి ఈ శుభవార్తను ప్రకటించడం మొదలుపెట్టింది.
ఆసక్తికరంగా ఉంది. ఒకరేమో అంతర్ముఖంగా ఆనందిస్తే, మరొకరు దాన్ని అందరితో పంచుకున్నారు. ఈ సంఘటనకు వ్యక్తిగత, సామూహిక ప్రాధాన్యత రెండూ ఉన్నాయని మన మూలం చెప్తోందా?
అవును అవును సుమెయోను మాటల్లో కూడా అది కనిపిస్తుంది. శిశువు కేవలం ఇశ్రాయేలీయుల కోసమే కాదు, ప్రపంచంలోని ఇతర ప్రజలకు కూడా వెలుగునిస్తాడని ప్రవచించాడు. అంటే ఆ చిన్న గుడిలో జరిగిన సం